మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ టూరులో రాజకీయాల్లో శాశ్వతంగా ప్రజల చేత రాజకీయ సమాధి కట్టబడినటువంటి రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత రెండు రోజుల నుంచి ఒకటేమైన వీడియోలు పెట్టడము మిథున్ రెడ్డి అరెస్ట్ గురించి ఈయన ఇది చాలా అన్యాయము ఇది చాలా తప్పుడు కేసు పోలీసులు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు ఏందేందో ఆయన మాట్లాడే నీతి వాక్యాలు చూస్తే సత్యారీశ్చంద్రుడి వారసుడు వచ్చి నిజాలు చెప్పినట్టు ఆయనంతా ఆయన ఊహించుకొని అబద్ధాలు చెప్తున్నాడు నేను రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారిని సూటిగా ఒక క్వశ్చన్ అడుగుతున్నా నా ఇంటి మీదకి మనుషులు పంపించినావు నీ కౌన్సిలర్లని రౌడీ సీటర్లని డబ్బులు ఇచ్చి మా ఇళ్ళ మీదకి మనుషుల్ని పంపించి మా ఇంటిపై దాడి చేసినాం మీ దాడిని మేము ప్రతిఘత్తించినాం తిప్పికొట్టినాం తర్వాత అక్కడ ఒక అడిషనల్ ఎస్పీ అప్పుడు డిఎస్పీగా ఉన్న అడిషనల్ ఎస్పీ గారు వాళ్ళు ఉన్నారు పోలీసులు సిఐలు ఉన్నారు ఎస్ఐలు ఉన్నారు అంతమంది కానిస్టేబుల్ ఉన్నారు నా మీద త్రీ నాట్ సెవెన్ కేసు పెట్టించి జైలుకు నన్ను పంపించేంత వరకు రాత్రి రాత్రి అంతా నిద్రపోకుండా ఇబ్రహీం ఫోన్ ఫోన్ల మీద ఫోన్లు ఫోన్ల మీద ఫోన్లు చేసి నన్ను అరెస్ట్ చేసేంత వరకు నిద్రపోలేదే నువ్వు నువ్వా ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నావు తప్పుడు కేసు నా మీద పెట్టి నన్ను హింసించి దాంట్లో మనాన్ని ఇన్వాల్వ్ చేసినావు నీకు నేను సవాల్ చేస్తానా శివాలయం సర్కిల్ గారికి నువ్వు రా నా పైన పెట్టిన కేసుకు సంబంధించిన రిమాండ్ రిపోర్టు కేసుకు సంబంధించిన ఎఫ్ఐఆర్ కేసుకు సంబంధించిన పోలీసు వేసిన ఛార్జ్ షీటు అన్ని తీసుకొని నేను శివాలయం సర్కిల్ అట్లే నువ్వు మిథున్ రెడ్డి మీద పెట్టిన కేసుకు సంబంధించిన కూడా తీసుకొని రా మిథున్ రెడ్డి ఏం తప్పు చేసినాడో ఆధారంతో సహా నేను నిరూపిస్తా నువ్వు ఒక్కటే ఆధారం నువ్వు ఏమని పెట్టించినావు నేను మారణాయుధాలతో దాడి చేసింటే హత్యాయత్నం చేయబోయినాన్ని నా మీద కేసు పెట్టినావు ఆ రోజు మీడియా మిత్రులు అందరూ ఉన్నారు విజువల్స్ అన్ని ఉన్నాయి ఒక ఐపీఎస్ ఆఫీసరు డిఎస్పీగా ఉండి మేడం నా ముందరుంది నా దగ్గర ఎటువంటి ఆయుధం లేకపోయినా ఏ ఒక్క వ్యక్తికి కూడా మారణాయుధాలకు సంబంధించిన దెబ్బలు తగలకపోయినా కూడా నన్ను త్రీ కేసు పెట్టి లోపలేసినావు ఈ రోజు నువ్వు నీతులు మాట్లాడుతూ ఉన్నావు అరెస్ట్ చేయడం అక్రమమా సక్రమమా గురించి చర్చ చెబుదాం నన్ను అరెస్ట్ చేయడం అక్రమమా సక్రమమా నీకు సవాల్ చేస్తానా నీకు దమ్ము ధైర్యం నీకు చిత్తశుద్ధి అన్నీ ఉంటే నువ్వు నా పైన పెట్టిన కేసు సక్రమం అయితే నువ్వు శివాలయం కాడికి రా నువ్వు రాలేదంటే పోలీసులను ఉపయోగించుకొని నా పైన అక్రమంగా కేసు పెట్టినట్టే ఇంకొకటి చెప్తాడా రాష్ట్రంలో ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నాయి ఎందరో ముఖ్యమంత్రులుగా పనిచేసినారు వ్యవస్థ ఏర్పడినప్పటి నుంచి స్వతంత్రం చెప్ప నుంచి ఎందరో ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులు రాజకీయ నాయకులు ఉన్నారు ప్రజల డబ్బు లూటీ చేసిన వాళ్ళు ఉన్నారు భూముల ద్వారా సంపాదించిన వాళ్ళు ఉన్నారు కాంట్రాక్టుల్లో దొంగ బిల్లులు చేయించుకొని సంపాదించిన వాళ్ళు ఉన్నారు అన్ని రకాలుగా వ్యవస్థల్లో డబ్బులు సంపాదించిన వాళ్ళు ఉన్నారు నీకు నీ పార్టీ జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి లాగా ప్రజల ఆరోగ్యాన్ని ఫలంగా పెట్టి ప్రజల ప్రాణాలని ఫలంగా పెట్టి డబ్బు సంపాదించిన ఏకైక సీఎం మీ నాయకుడు ఆయన కింద నువ్వు పనిచేస్తున్నావు నీకు తెలివిని మాట్లాడుతున్నావా నువ్వు మనిషి పెరిగినావు తప్ప నీకు బ్రెయిన్ పెరగలే రెండు లక్షల మంది ప్రజలు తాగి నువ్వు మీ జగన్మోహన్ రెడ్డి తెచ్చిన భూమి భూమి వీర్లు నానాక చెత్త మద్యము నాసిరక మద్యంతో తాగి రెండు లక్షల మంది రాష్ట్రంలో చనిపోయినారు అంటే ధనం కోసం రకరకాల మోసాలు చేసిన రాజకీయ నాయకులు ఉన్నారు కానీ ప్రజల ప్రాణాలని పణంగా పెట్టి డబ్బులు సంపాదించిన ఏకైక పార్టీని మీరు నీ దగ్గర నిన్ను బావా నిన్ను మామా అని పిలిచే వాళ్ళే ఏం మాట అన్నారో చెప్పమంటావా ఏ మాట అన్నారో చెప్పమంటావా ఈ ఆంధ్రప్రదేశ్లో ఈ బ్యాన్లు మనం తాగలేము మనము హైదరాబాద్ నుంచి మందు తెచ్చుకొని తాగుదామని గడిచిన నీ ప్రభుత్వ హయాంలో ఐదు సంవత్సరాలు నిన్ను మామ బావ నువ్వు ఎవరు తెచ్చుకున్నారో నాకు తెలియదు మీరు హైదరాబాదు నుంచి మద్యం తెచ్చుకొని తాగినారంటే ఇది నిజమా కాదా నువ్వు చెప్పు నువ్వు ఏనాడైనా నువ్వు కానీ నీ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానీ ఆంధ్రాలో తయారైన బ్రాండ్లు తాగినారా దీనికి ఆన్సర్ చెప్పు ధైర్యం ఉంటే నా మీద నువ్వు పెట్టింది అక్రమ కేసు కాదంటే నీకు ధైర్యం ఉంటే నీలో నిజాయితీ ఉంటే రా శివాలయం కాడికి నేను వస్తా నేను మిథున్ రెడ్డి కాదు మీ ముఖ్యమంత్రి అవినీతి ఈ మద్యంలో ఎలాంటి కల్తీ ఎలాంటి మద్యం అమ్మినారనే ఆధారాలు తీసుకొని నేను వస్తా నీకు ధైర్యం ఉంటే రా నీకు ఇంకొకటి చెప్పాలా సత్యుంది మాది నీతులు చెప్తున్నావు కదా దానికి ప్రతి ప్రశ్న ఈసారి నుంచి నేను పెట్టబోయే ప్రతి ప్రశ్ లో నువ్వు చెప్పిన ఒక్క అబద్ధం చెప్పి ప్రజలకు ఒక అబద్ధం ప్రతి ప్రశ్ చెప్తా నువ్వు రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీలో చేరేటప్పుడు హరికృష్ణ గారి సమక్షంలో లింగారెడ్డి అన్న అందరూ ఉంటే ఏం కూత కూర్చున్నావు లింగారెడ్డి అన్న పార్టీ మారతాడేమో తెలుగుదేశం పార్టీ నేను మారన్ నేను చచ్చిపోయినా నా శరీరం మీద నా మృతదేహం మీద తెలుగుదేశం పార్టీ జెండా కప్పి అంత్యక్రియలు చేయండి అనే మాట మాట్లాడి ఇప్పుడు ఏ పార్టీలో ఉండవు నాయనా నువ్వు అంటే గంటకొక అబద్ధం పూటకొక డ్రామా నువ్వు మాట్లాడుతా అంటే రెండు రోజులు నేను నిజంగా పది సార్లు నువ్వు మాట్లాడిన వీడియో చూసినా ఇది నిజంగా రాచమల్లి బసారెడ్డి మాట్లాడుతున్నాడా లేకపోతే ఎవడన్నా ఏఐలోనో లోనో కొత్త టెక్నాలజీ ఉపయోగించి ఏమన్నా నీ తలకాయి నీ మాదిరి శరీరం పెట్టి మాట్లాడతాడని నాకే అర్థం కాలే కేసులు గురించి పోలీసు వాళ్ళ గురించి ఎన్ని తప్పుడు కేసులు బెనర్జీ కేసులో నాకు ఏమన్నా సంబంధం ఉందే కాకతాలికంగా భరత్ బెనర్జీ కొట్టుకుంటే నా మీద కేసు పెట్టి లోపలేస్తావు సక్రమమైన కేసు ఒక్కటైనా నా మీద పెట్టించినావా ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ కోర్టుల్లో కానీ నువ్వు పెట్టిన కేసులు దాదాపుగా సెవెంటీ పర్సెంట్ నా మీద కేసులు ఫాల్స్ కేసులు ఇంకా ఇంకొక ఇంకొకటి అడుగుతా దీనికి నువ్వు ఎట్లా వస్తావో రావో నీ అంతరాత్మకే వదిలేస్తానా నీకు ధైర్యం ఉంటే వస్తావు నిజంగా నువ్వు నా మీద సక్రమమైన కేసు పెట్టింటే వస్తావు అని నమ్ముతానా నువ్వు రాకపోతే మాత్రం నువ్వు నువ్వు పూసే అబద్ధాలు నువ్వు మోసగాన్ని పోయిపోతావు నువ్వు నేను తో వస్తా నువ్వు రా ఇంకొకటి చెప్తా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఐశాచిక ఆనందం పొందే పనులు చేసినారు మీరు మేము ఏమైనా చేసినామా ఇప్పుడు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తే మా కార్యకర్తలు ఏడన్నా ఒక్క పటాకు కాల్చినారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే రోజా పటాకులు కాలుస్తుంది తర్వాత జోగి రమేష్ చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి పోతాడు ఎవరమన్నా మీ ఇళ్ళ మీదకి వచ్చినామా మేము వస్తే వెనుక మీరు ఉంటారా ఇళ్లలో తర్వాత దేవినేయ అవినాష్ పార్టీ ఆఫీస్ మీద పోయి దాడి చేస్తాడు మేమేమన్నా మీ పార్టీ ఆఫీస్ మీద దాడి చేసినామా తర్వాత అంగళ్ళ దగ్గర చంద్రబాబు నాయుడు గారి మీద దాడి చేసి ఆలో త్రీ నాట్ సెవెన్ కేసులు పెడతారు ఆ రోజు మా జిల్లా అధ్యక్షులు అయినటువంటి శ్రీనివాసులు రెడ్డి అన్న స్పాట్ లేకపోయినా కూడా ఆయన మీద త్రీ నాట్ సెవెన్ కేసు ఆయన ఎక్కడ హైదరాబాద్ లో ఉంటే అంగళ్ళ కేసులో త్రీ నాట్ ఆయన పెడతారు నన్ను జైలు పంపించినారు మా రవాణా మా ఆర్ఎన్బి మినిస్టరు మన బీసీ జనార్దన్ రెడ్డి అన్న ఆయన ఇంటి మీదకి మనుషులు పోయి ఆయన మీద కేసు పెట్టి ఆయనను జైల్లో పెట్టించినాం తర్వాత మా సోమిరెడ్డి అన్నను ఎన్ని కేసులు పెట్టి ఆయన హింసించినారు అమర్నాథ్ రెడ్డి అన్న మీద ఎన్ని కేసులు పెట్టి హింసించినారు మేమెవరన్నా ఇప్పుడు చేసినట్టు కానీ జోగి రమేష్ చేసినట్టు కానీ మేము చేస్తానామా తర్వాత సొంత పార్టీకి సంబంధించిన రఘురామకృష్ణం రాజును కుక్కం కొట్టినట్టు కొట్టించినావు కాళ్ళకు అర బొబ్బలు లేచి ఒక ఎంపీ మీ పార్టీ తరఫున పోటీ చేసిన ఎంపీని పోలీసు వాళ్ళతో కొట్టించి ఒక ఎంపీ అని కూడా చూడకుండా పోలీసు వాళ్ళు నిర్దాక్షణ కొట్టి ఆయన ఓపెన్ అయ్యేతాడు నా కాళ్ళు చూడని నన్ను ఎట్లా కొట్టినారని మేమేమన్నా ఏమన్నా అట్లా కొట్టించినా మా మేము మేమట్లా కొట్టిస్తే నీ కాళ్ళు తట్టుకుంటాయే నీ కాళ్ళు తట్టుకుంటాయా అంట మేము అట్లా కన్నా చేయిస్తే తర్వాత లోకేష్ గారి పాదయాత్ర చేస్తా అంటే పొద్దుటూరులో నువ్వు చేసిన అల్లరి మర్చిపోయినా ఇదే టీబీ రోడ్డు మొత్తము ఫ్లెక్సీలతో అడ్డం మీ ఫ్లెక్సీలు కట్టించినావు ఫ్లెక్సీ నిన్న నువ్వేదాన రావాలని ఇంత ఫోటో ఇది ఫ్లెక్సీలు ని అన్ని అడ్డం కట్టిస్తావు పాదయాత్ర చేస్తా అంటే పోలీసులను పంపించి మీ జగన్మోహన్ రెడ్డి మైకులు లాక్కున్నారు కుర్జీలు లాక్కున్నారు నువ్వు అన్ని ఫ్లెక్సీలు అడ్డం కట్టితే మేము దారి మార్చుకొని అట్టపోయినాం తర్వాత లాస్ట్ ఆడి పోతే కోడిగుడ్లు లేపిస్తావు ఆయన మీద ఇన్ని పోలీసుల్ని అడ్డం పెట్టుకుని ఆ రోజు ఇబ్రహీము దగ్గరుండి లోకేష్ గారి మీద కోడిగుడ్లు వేసిన వాడిని కాపాడి ఆయన తీసుకొని జీప్ లో వాడిని ఎవడో కూడా కనుక్కోకుండా జీప్ లో తీసిపోయినాడు మరి ఇన్ని చేసి నువ్వు నీతులు మాట్లాడతా అంటే ఆశ్చర్యంగా ఉంది ఈ టెక్నాలజీలో ఎవడన్నా రాచమల్ ప్రసాద్ రెడ్డి వాయిస్ ను రాచమల్ ప్రసాద్ రెడ్డి శరీరాన్ని ఏమన్నా క్రియేట్ చేసి మాట్లాడినట్టు మాట్లాడుతాండవు నీకొక్కటే చెప్తాండా నువ్వు చెల్లని రూపాయివి నువ్వు చెల్లవుడా నీ చాప్టర్ క్లోజ్ అయింది నువ్వు జగన్మోహన్ రెడ్డి అంత సన్నిహితుని అయితే ఇవన్నీ చేసేటప్పుడు ఒక్క నాడైనా జగన్ ఇవి నువ్వు చేసేది మనం తప్పు ఇవి చెయ్యాకో అని నువ్వు చెప్పినావా నువ్వు ఎందుకు చెప్పలేవంటే నువ్వు చేసేదే ఫస్ట్ ఇట్లా చేసినావు మా ఇళ్ళ మీద రాళ్ళు వేయడము పోలీసు వాళ్ళతో మమ్మల్ని జైల్లో పెట్టించి మా నాయన చేస్తావు మా కుటుంబ సభ్యులను వేధిస్తావు ఇళ్ల మీదికి రౌడీలను పంపిస్తావు నువ్వు ఇవన్నీ చేసి మళ్ళా ఈ రోజులే స్థిరంగ నీతులు అది ఎవరన్నా తెలియక ఇప్పుడిప్పుడే కొత్తగా ఊహ ఎవరైనా ఎవరన్నా డిగ్రీ పిల్లల్లో ఇంటర్ పిల్లల్లో రాజకీయాల మీద అంత ఐదాలు ఈ ఫోటో చూస్తే ఎంత పతివ్రత రానైనా రాచమల్లికి వస్తాదండి ఏంది రానైనా ఇంత మాటలు మాట్లాడుతున్నాడు రాచమల్లి వస్తారెడ్డి కోసం మా గుండెలు జించుకోవాలని చెప్పి తెలియక పిల్లలు పైసలు ఎత్తాడు నేను ఫస్ట్ టైం వీడియో చూస్తే ఆ మాదిరి మాటలు మానుకొని సవాల్ మలా ఎత్తనా నువ్వు శివాలయం కాడికి రా శాంతియుతంగానే నిన్ను ఎవ్వరు పోలీసు ఆపరు నన్ను కూడా పోలీసు ఆపరు నేను ఎస్పీ గారితో పర్మిషన్ నేను అలో చేస్తాం నువ్వు మళ్ళా అంటావు పోలీసు వాళ్ళు వచ్చారు మీడియా వాళ్ళు వచ్చి వీటి అల్లరి చేస్తారు వద్దు మీడియా వాళ్ళకు స్వేచ్ఛంది వాళ్ళు రాని వాళ్ళు మనం మాట్లాడే డిబేట్ చున్ని నీన్ను ఏ పోలీసురు నన్ను ఏ పోలీస్లో లేపరు నువ్వు ఒక్కరివే రా నేను ఒక్కనే వస్తా ఈ ఎఫ్ఐఆర్ కాపీలు రిమాండ్ రిపోర్ట్లు అన్ని చర్చిస్తా నువ్వు దొంగ కేసులు పెట్టి తప్పుడు కేసులు పెట్టి నువ్వు నాయకులను కార్యకర్తలను హింసించి దయ్యాల వేదాల వాళ్ళు ఇచ్చినట్టులే ఈ పొద్దు మళ్ళా ఒక వీడియో పెట్టబడినాడు అది ఒక ఫ్యాషన్ అయిపోయింది యాన్నో ఉంటాడు ఒక వీడియో పెడతాడు మెదిరెడ్డి అరెస్ట్ తో నీకేంది నువ్వు చేసి నీ చెప్పు ఆమె రెడ్డి అరెస్ట్ తో నీకేమో సంబంధము సరే అరెస్ట్ చేస్తాడు నాయకుడు చూసుకుంటా మమ్మల్ని అరెస్ట్ చేస్తే ఒక అదూపం చెప్తాను తెలుగుదేశం పార్టీ ఎట్లాంటి పార్టీ అంటే నువ్వు పెట్టిన అక్రమ కేసుల కోసం లోకేష్ బాబు గారు ఒక లీగల్ టీమును పెట్టి కంప్లీట్ నా కేసును మానిటర్ చేసి ఒక లీగల్ సెల్ ఉన్నాయి మీ పార్టీకి లీగల్ సెల్లే లేదు మీ పార్టీ అట్టాడి పార్టీ నీ నోరు అట్టాడి నోరు అదుపులో పెట్టుకో చీటికి మాటికి నువ్వు రాష్ట్రంలో జరిగే దాని గురించి నువ్వు మాట్లాడాకో నీకు నేను పొద్దుల్లో నేనే ఎగ్జాంపుల్ చెప్తానా కదా నువ్వేం చేసింది ఖచ్చితంగా నీకు సవాల్ చేస్తానా నువ్వు నువ్వు రాలేదనుకో నువ్వు దీన్ని అంగీకరించినట్టే నువ్వు తప్పుడు కేసులు నా మీద పెట్టినట్టే రావాలని కోరుకుంటానా ఇంకొకసారి రాచమల్లు ప్రసాద్ రెడ్డి నువ్వు అనవసరమైనవి మాటలు మాట్లాడకుండా నీకు మొన్న కూడా చెప్పినా నువ్వు ఎవరన్నా చూపించుకో డాక్టర్ కు ప్రజా సమస్యల మీద మాట్లాడు నువ్వు ఏవైనా ప్రజా సమస్యలు ఉంటే చెప్పు మేము ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతాం లోకేష్ గారి దృష్టికి తీసుకుపోతాం కన్సర్న్ మినిస్టర్ దృష్టికి తీసుకుపోతాం అవి కాకుండా నీతి నీతి వాక్యాలు చెప్పినట్టు మాట్లాడి మానుకోవాలని చెప్పేసి ఆయనకి మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది నరముల హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పీడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది హాస్పిటల్ మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం తలనొప్పి మెడనొప్పి మూతి బంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మీర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంలో జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును మూర్ఛవ్యాధి పరీక్ష వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బో లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును ಮಾ ಅಡ್ರೆಸ್ ಡೋರ್ ನಂಬರ್ ನೈನ್ ಬೈ ತ್ರೀ ನೈನ್ ಸೆವೆನ್ ಈಶ್ವರ ಗ್ಯಾಸ್ ಏಜೆನ್ಸಿ ಪಕ್ಕನ ಹೋಮ್ ಹಾಸ್ಪೇಟ ಪೊದ್ದಟೂರು ಕಡಪ ಜಿಲ್ಲಾ ಡಬಲ್ ನೈನ್ ಜೀರೋ ಒನ್ ನೈನ್